Welcome to Truth News. నేను మీ అనిత. మంత్రి అచ్చెన్నాయుడు అనుచరుడంటూ ఎన్ఆర్ఐని బెదిరించి భూమిలోకి అడుగు పెడితే చంపేస్తా అంటూ sabbavaram మండలం అమృతపురానికి చెందిన సాయిపురెడ్డి శ్రీను తనను బెదిరిస్తున్నాడని NRI ఆదిత్య TRUTHNEWS ఛానల్ని ఆశ్రయించారు. తనకు న్యాయం జరగకపోతే కుటుంబంతో సహా sabbavaram ఎంఆర్ఓ కార్యాలయంలో పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకుంటానని ఆదిత్య ఆవేదన వ్యక్తం చేశారు. ఒక ఎన్ఆర్ఐకి రక్షణ లేకపోతే సాధారణ ప్రజల పరిస్థితి ఏంటని ఆవేదన వ్యక్తం చేస్తున్న NRI ఆదిత్యతో మా ప్రతినిధి కిట్టు ఫేస్ టు ఫేస్.
ఉందని, అయితే రెండు వేల నాలుగులో తన మామయ్య తన అమ్మగారు కూడా ఆ భూమిని వేరే ఒకరి దగ్గర నుంచి కొన్నారని, అయితే ప్రస్తుతం ఆ భూమిలోకి వెళ్ళి ఫెన్సింగ్ వేస్తా ఉంటే కొంతమంది పక్క వ్యక్తులు వచ్చి దాన్ని అడ్డుకుంటున్నారని, సైపురెడ్డి శ్రీను అనే వ్యక్తి వచ్చి బెదిరిస్తున్నాడని గట్టిగా అడిగితే మంత్రి అచ్చెన్నాయుడు పేరు చెప్తున్నాడు అంటూ కూడా NRI అయితే బాధితుడు అయితే వాపోతున్న పరిస్థితుంది. తనకు న్యాయం చేయాలంటూ కూడా TRUTHNEWS ఆశ్రయించిన పరిస్థితుంది. ఒకసారి NRI ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రధానంగా మీరు ఏం చెప్తా ఉన్నారు అసలు?
ఆ, నా పేరు ఆదిత్య అండి. మా అమ్మగారు ఏంటంటే ముష్నూరి వెంకట కళ్యాణ్ గారు ఏంటంటే రెండు వేల నాలుగులోని ఈ భూమి ఏంటంటే రై రైతు దగ్గర నుంచి కొనుక్కోవడం జరిగింది. మా అమ్మగారు మా మామయ్య ఇద్దరు కలిపి ఒక ఎకరం నాలుగు సెంట్లు కొనుక్కోవడం జరిగింది. ఆ నాలుగు సెంట్లలో ఇప్పుడు ఏంటంటే మేమేమో సాగు హక్కు కోసం ఏంటంటే ఇంకో రైతుకి ఇస్తే ఆ రైతును బెదిరించి ఏంటంటే రెండు వేల ఇరవైలోని కోవిడ్ సమయంలో ఏంటంటే బెదిరించి ఆ రైతును ఆ భూమిలోకి రానివ్వకుండా ఆ భూమిలో రెండు గేదెలు ఇవన్నీ కట్టుకొని ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మేము మేము వెళ్ళి చూసుకుందాం అన్నా సరే మమ్మల్ని కూడా బెదిరించి పాతేస్తాం నరికేస్తాం అని చెప్పి అంటే కనుక సరే అని చెప్పి మేము ఏంటంటే స్పందన కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. అలాగే ఏంటంటే స్పందన కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి సివిల్ డిస్ప్యూట్ అని చెప్పేసి మళ్ళీ మమ్మల్ని ఏంటంటే ఎంఆర్ఓ ఆఫీస్ వైపు డైవర్ట్ చేయడం ఏంటంటే అప్పుడు మేము ఏంటంటే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఇక్కడ మేము సర్వే కోసం పెట్టుకుని చలాన్లు ఐదు సార్లు చలాన్లు పెట్టుకుంటున్న తర్వాత ఐదోసారి అప్పుడు ఏంటంటే సర్వే బౌండరీ పాయింట్లు మాకు ఇచ్చిన తర్వాత ఆ బౌండరీ పాయింట్లు మేము ఏంటంటే మా సర్వే రాళ్ళు వేసుకుందాం అనుకుంటే కూడాను ఇప్పుడు కూడాను మళ్ళీ మళ్ళీ ఏంటంటే అదే విధంగా ఏంటంటే ఇక్కడ ఉన్న sabbavaram police స్టేషన్లో సిఐ గారి చేత పదిసార్లు మాకు ఫోన్ చేయించి మా పనికి అడ్డం పెట్టించి మమ్మల్ని ఏంటంటే పని చేసుకుని ఇవ్వకుండా మాకేంటంటే ఇంకా ఇప్పటికీ కూడా ప్రాణహాని కలిగిస్తామని చెప్పేసి బెదిరింపులు ఇవన్నీ జరుగుతున్నాయండి. ఇప్పుడు ప్రస్తుతానికి మేము ఎన్ఆర్ఎల్ నేనైతే ఆస్ట్రేలియన్ సిటిజన్ అండి. మా ఇక్కడికి వచ్చి ఇదే ఇష్యూ మేము నేను గత ఆరు ఆరు నెలలుగా ఇక్కడే ఉండిపోయాను. ఇంక మేము అక్కడ ఉద్యోగాలు చేసుకోవాలి, ఇక్కడ ఉండాలా, మాకు ఏ భద్రత అనేది తెలియట్లేదు. మా అమ్మగారు వయసు అరవై ఐదు ఏళ్ళు కాబట్టి ఆవిడ తిరగలేరు కాబట్టి నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఈ సమయం అంతా ఇక్కడ ఉండిపోయాను.
అంటే అంటే మీరు రీసెంట్గా విఆర్ఓని సంప్రదించమని చెప్తున్నారు. అసలు విఆర్ఓ కానీ సర్వేర్ కానీ ఎటువంటి రిపోర్ట్ మీకు ఇచ్చారు?
విఆర్ఓ గారు ఏంటంటే బౌండరీ పాయింట్ అవుట్ అని చెప్పి రిపోర్ట్ ఇస్తాయి. మేమేమో అప్లైన్ చలానాలు కట్టేటప్పుడు ఏంటంటే మా భూమి సర్వే చేసి మాకు అప్పచెప్పండి అని చెప్పి మేము ఇస్తే కనుక దాంట్లో ఏంటంటే మనకి విఆర్ఓ గారు ఏంటంటే బౌండరీ పాయింట్ అవుట్ చూపించి అక్కడి నుంచి వెళ్ళిపోయారండి. సరే అని చెప్పి మా సర్వే రిపోర్ట్ల కోసం మేము వెళ్తే ఇప్పుడు ఏంటంటే ఆ సర్వే రిపోర్ట్ కూడా మాకు సరిగ్గా ఇవ్వలేదు అట అని చెప్పేసి మాకు ఇప్పుడు ఏంటంటే పోలీసులు మళ్ళీ ఏంటంటే ఎంఆర్ఓ గారు కూడా తెలియజే చేయడం జరిగింది. ఏంటంటే బౌండరీ పాయింట్ అవుట్ చూసి చూపించారట, అవి సర్వే రిపోర్ట్లు కాబట్ట మాకెలా తెలుస్తుంది సార్? మేమేంటంటే సర్వే చేయించుకుందామని చెప్పి వస్తాం, మాకేంటంటే ఇంకోటేదో బౌండరీ పాయింట్ అవుట్ చూపించారని చెప్పేసి మాకు ఏదో డాక్యుమెంట్ మా చేతిలో పెట్టిస్తే ఇంక వాళ్ళు ఇదైపోయారండి. ఇది ఐదోసారి జరిగిందండి. ఐదోసారి నాలుగు సార్లు వాళ్ళు ఏంటంటే సర్వే చేయకుండా వెళ్ళిపోయారండి. ఇప్పుడు ఏంటంటే ఐదోసారి చేయించుకున్న తర్వాత కూడా మాకు ఎటువంటి ఇబ్బందులే, మాకు నెల నెలలు తిరిగిపోతున్నాయండి. మేమేంటంటే మా ఉద్యోగాలు మానేసామండి. ఉద్యోగాలు మానేసి కొన్ని పరిస్థితులు వచ్చాయి. ఇప్పుడు ఇన్ కేసు కనుక ఇక్కడ ఇంకే ఇంకో నెల కనుక ఇదే పడుతుందంటే కనుక నా దగ్గర ఇంక నాకు మొత్తం అసలు ఏమీ లేవండి. నేను మొత్తం అన్ని వదులుకొని ఇక్కడికి వచ్చాను. ఇది నాకు నా జీవితం ఇది కూడా నాకు విరక్తి పడుతుంది. ఎందుకంటే ఇది నాకు ప్రతిరోజు ఇది ఒక వృత్తిలో తయారైంది. మా నాడి తోట నుంచి sabbavaram వరకు రావడం. ఇలాగే అయితే కనుక నేను మా అమ్మగారిని ఒకేసారి తీసుకొచ్చి మేము పెట్రోల్ పోసుకొని మేము తగలెట్టేసుకున్నాం.
ఒక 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 ఒక
ఎందుకంటే మాకు భూమి వద్దు ఏం వద్దు. ఎందుకంటే ఎన్ఆర్ఎల్ కల్పించే భద్రత ఇదైతే కనుక ఇలాంటి దేశంలో మేము అసలు ఇండియన్ అని చెప్పి చెప్పుకోవడానికి కూడా నాకు అప్పుడప్పుడు ఇది వస్తుందండి.
అంటే మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఒక మంత్రి పేరు కూడా చెప్తున్నారు అని చెప్తున్నారు. ఏ మంత్రి పేరు చెప్తున్నారు?
అవునండి, ఇక్కడ ఏంటంటే అచ్చెన్నాయుడు గారి పేర్లు చెప్పుకుని ఏంటంటే అనుసరుడు సంబంధించి చెప్పేసి ఆయన ఉన్నారు కాబట్టి ఏం పర్లేదు అని చెప్పేసి అంటున్నారండి. ఇలాగే ఎవరు పడితే వాళ్ళు ఏంటంటే ఇలా పొలిటీషియన్ పేర్లు తీసుకుని సామాన్యుడు భూమి కనుక కబ్జా చేసేస్తే కనుక కష్టం అండి. ఏంటంటే మళ్ళీ ఏమనంటే కనుక ఎంజాయ్మెంట్ అండి. ఒక ఏంటి ఒక రెండు గేదెలు అక్కడ నడిస్తే కనుక అది ఎంజాయ్మెంట్ అయితే కనుక ఇప్పుడు నేను వెళ్ళి ఒక కారు పెట్టుకుంటే కనుక అది నా భూమి అయిపోతుందండి.
ప్రధానంగా అంటే ఈరోజు revenuedepartment కానీ police డిపార్ట్మెంట్ కానీ మీకు ఎటువంటి న్యాయం చేయాలని కోరుతున్నారు?
న్యాయం చేయాలని చెప్పి ఎప్పటి నుంచో కోరుతున్నానండి. కానీ ఏంటంటే న్యాయం తొందరగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. నాకు ఒక సరైన సర్వే రిపోర్ట్ ఇవ్వాలి. మళ్ళీ ఏదో ఒక రిపోర్ట్ ఇచ్చేసామో అన్నట్టు ఇవ్వకుండాను దా అది అది మనకి సరిపడగా మేము
మొత్తం ఎన్ని ఎకరాలు అసలు మీకు చెందిన ల్యాండ్ ఎన్ని ఎకరాలు అంటున్నారు?
మొత్తానికి ఏంటంటే ఎకరం నాలుగు సెంట్లు అండి. అందులో ఏంటంటే మా అమ్మగారిది ఏంటంటే ముప్పై ఏడు సెంట్లు, మా మావయ్య గారిది ఏమో డెబ్బై నాలుగు సెంట్లు అండి. కానీ ఏంటంటే అంతేనా రోడ్డు రోడ్లోని హైవే వేసినప్పుడు రోడ్లు ముప్పై మూడు సెంట్లు పోయిందండి.
రోడ్లో కూడా ఏదో పోయింది.
సో ఇప్పుడు ప్రస్తుతం మిగిలిన భూమి ఏంటంటే డెబ్బై ఎనిమిది సెంట్లు అండి.
అంటే ఈ డెబ్బై ఎనిమిది సెంట్లు అసలు ఏంటి ప్రధానంగా వస్తున్న ప్రాబ్లం ఏంటి?
ప్రధానంగా వస్తున్న ప్రాబ్లం ఏంటంటే మా బౌండరీ గోడలు మేము వేసుకుందాం అనుకుంటే కనుక పక్కన ఉన్న వాడి దగ్గర ఒక దస్తావేజు లేదు, ఒక డాక్యుమెంట్ లేదు. మమ్మల్ని మాత్రం ఏంటంటే ఏమైనా అంటే కనుక police స్టేషన్ పదిసార్లు తెప్పించేస్తుంది.
మీ బౌండరీస్ వేసినప్పుడు ఎవరు ఫిక్స్ చేశారు? ఈ బౌండరీస్ మీదే అని ఎవరు చెప్పారు మీకు అసలు?
మా విలేజ్ సర్వే విలేజ్ సర్వేయర్ అండి. విలేజ్ సర్వేయర్ గారు జగన్నాథం గారి దగ్గర ఉండి మాకేంటంటే ఇది మీ పాయింట్ అని చెప్పి చూపించారండి.
విఆర్ఓ ఫీల్డ్కి వచ్చారా?
విఆర్ఓ గారు ఫీల్డ్కి వచ్చారండి. విఆర్ఓ గారు ఫీల్డ్కి వచ్చి మాకు ఇగో ఇది మీ పాయింట్ అని చెప్పి చూపించి ఆ రోజు వెళ్ళిపోయారండి.
మీరు వాళ్ళు చెప్పిన తర్వాతే పాయింట్ ఆ పాయింట్ చెప్పిన తర్వాతే మీరు కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నా?
అంతేనండి. మేము లేదంటే కనుక మేము ఎప్పటి నుంచో మొదలుపెట్టి చూసుకో, మేము ఏంటంటే ఆరు నెలలుగా తిరిగిన తర్వాత
మరి మీ కన్స్ట్రక్షన్ ఎవరు ఆపుతా ఉన్నారు? మీరు ఏదైతే ఫౌల్స్ వేస్తా ఉంటే ఆపింది ఎవరు అసలు?
ఇప్పుడు ఆ పక్కన ఉన్న జాగా ఆయన ఏంటంటే సూర్యరెడ్డి శ్రీను, ఆయన పెద్ద ఆయన ఏమన్నారంటే ఆ పక్కన ఉన్న జాగా ఈ పక్కన ఉన్న జాగా మాదే, కానీ ఈ జాగా మాది కాదు, అయినా మాత్రం నువ్వు అందులో పోలు వేసుకోవడానికి వీలు లేదు అని చెప్పి ఏవేవో పిచ్చివాడు వాగుతాడండి.
ఏం ఏం చెప్తున్నారు అసలు?
మాకేంటంటే ఇప్పుడు మాకే అర్థం కావట్లేదు అసలు ఆ మనిషి ఏమంటున్నారు అని చెప్పి. ఏమనంటే కానీ ఆ పక్క పక్కన ఉన్న జాగా అయింది, ఈ పక్కన ఉన్న జాగా అయింది, మధ్యలో మా జాగా ఉంది. మాకు ఇప్పుడు ఇదంతా ఎలా కనిపిస్తుంది అంటే ఇప్పుడు మేము మమ్మల్ని హెరాస్ చేసి బయటకు వదిలేస్తే కనుక ఆ మొత్తం జాగా కూడా ఆయన తీసేసుకుందాం అన్నట్టు ఉంది. ఇదంతా ప్యూర్ హెరాస్మెంట్ అండి. ఎందుకంటే మా ఆరు నెలల నుంచి మా అమ్మగారిని, మా మామయ్య గారిని, వీళ్ళందరినీ అసలు అసలు దుర్భాషలు ఆడుతూ అసలు మామూలుగా కాదు ఎన్నో మాటలు మాటలు అంటూ ప్రాణహాని చేస్తాం, నరికేస్తాం, పాతేస్తాం అని చెప్పి అంటే ఇంకా వాడు భయపడిపోయి ఇంట్లో కూర్చుంటే ఇంకా సరే సూర్యరెడ్డి శ్రీను అండి అని చెప్పి, సూర్యరెడ్డి శ్రీను ప్లస్ వాళ్ళ తండ్రి సూర్యరెడ్డి శనిబాబు అండి.
ఎవరెవరు మిమ్మల్ని బెదిరిస్తుంది ఎవరు? ఎవరైతే మీకు ఈ ల్యాండ్ అమ్మారో వాళ్ళు ఇప్పుడు వస్తున్నారో మీకు సపోర్ట్ చేయడానికి?
మాకైతే మొన్న వచ్చిన రైతు గారు ఏంటంటే ఆయన రెండుసార్లు ఏమో వచ్చి సీఏ గారి దగ్గరికి వచ్చారు, ఆయన మాట్లాడి జరిగి రిటర్న్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారండి. దట్ మేమే వీళ్ళకి భూమి అమ్మామని చెప్పి మొత్తం ఊర్లో అందరినీ ఎవరిని అడిగినా మా గురించి చెప్తారండి. మేమేంటంటే కొనుక్కున్నాము, మంచిగా ఉన్నాం, ఇప్పుడు వాళ్ళు కూడా మాకు వచ్చి చెప్తారు మా తరపునే ఉందని చెప్పి, మాకే అమ్మారని చెప్పి.
మీరు జిల్లా ఎస్పీ కూడా ఫిర్యాదు చేశామని చెప్పారు కదా, ఏం చెప్పారు ఎస్పీ గారు?
మేము స్పందన కూడా కంప్లైంట్ ఇచ్చామండి. ఇస్తే కనుక అదేమో అదేమో ఇది మొత్తం అంతా సివిల్ డిస్ప్యూట్, సో మేమేం చేయలేము, దీనికోసం మీరు ఎంఆర్ఓ గారిని అప్రోచ్ అవ్వాలి అని చెప్పి అన్నారు. ఎంఆర్ఓ గారిని అప్రోచ్ అవుతూ ఉంటే కనుక అప్పుడు ఏంటంటే ఐదు సార్లు ఈ సర్వేలు జరిగిన తర్వాత, సారీ సర్వే అటెంప్ట్స్ జరిగేగానే ఐదు సార్లు వచ్చిన తర్వాత వీళ్ళు వెళ్ళిపోయారు. ఎందుకంటే అవతల సైడ్ మనిషి సూర్యుడు శ్రీను ఏంటంటే ఇబ్బంది పెట్టి పెట్టి దాని తర్వాత వీళ్ళు దానికి ఏమి చేయలేక ఏంటంటే బయలుదేరి వచ్చేస్తే ఇంకా ఐదోసారి కూర్చొని మాకు జస్ట్ బౌండరీ పాయింట్ చెప్పి అది కూడా పది నిమిషాలు చూపించి అక్కడి నుంచి వెళ్ళిపోయారండి. అంటే ఇప్పుడు మాకు కూడా తెలియదు ఇక్కడ సర్వేలు ఎలా జరుగుతాయని. బట్ ఏంటంటే ఓకే ఒక గవర్నమెంట్ అఫీషియల్ వచ్చారంటే కనుక ఓకే దానికి ఒక మర్యాద ఉంది, దానికి ఒక విలువ ఉంది అనుకుంటాం. కానీ ఇక్కడ ఇచ్చిన డాక్యుమెంట్ కూడా విలువ లేదు. ఇక్కడ ఏంటంటే వచ్చిన వచ్చిన అఫీషియల్ ఏంటంటే ఏం చేస్తున్నారని చెప్పి అనుకుంటే కనుక వాళ్ళు కూడా ఏదో చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ ఎవరిష్టం వచ్చింది వాళ్ళు చేస్తున్నారు. కానీ ఒక న్యాయం చేద్దాం, ఒక కరెక్ట్గా చేద్దాం, ఒక పద్ధతిగా చేద్దాం అనేది లేదు.
ఒక NRIగా తనకే ఇక్కడ రక్షణ లేకపోతే సాధారణ ప్రజల పరిస్థితి ఏంటంటూ ఏదైతే తను కొనుక్కున్న రెండు వేల నాలుగులో తను కొనుక్కున్న భూమిలోకి రెవెన్యూ అధికారులు చెప్పిన తర్వాతే వెళ్ళారని వెళ్తే అక్కడ ఒక శ్రీను అనే వ్యక్తి రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు పేరు చెప్తూ అచ్చెన్నాయుడికి సంబంధించిన అచ్చెన్నాయుడు దగ్గర పనిచేసే అధికారుల పేరు చెప్తూ తను బెదిరిస్తున్నారని ఈ విషయంపై నేను sabbavaram police స్టేషన్లో ఫిర్యాదు చేశానని, అయితే ఫిర్యాదుని sabbavaram తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్ళాను. ఎక్కడైనా రెవెన్యూ అధికారులు, police శాఖ అధికారులు తనకు న్యాయం చేయకపోతే తన తల్లితో సహా ఇదే తహసీల్దార్ కార్యాలయంలో తను ఆత్మహత్య చేసుకుంటానంటూ కూడా బా NRI అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. వీడి జన సూర్యతో కిటు, TRUTHNEWS, విశాఖ.